తమ్ముడు, బైబిల్ కోసం నువ్వు ఎంతో గొప్పగా చెప్తున్నావు, మరి తప్పు అంటున్నారండి చాలామంది.
అవునన్నా, బైబిల్ తప్పని చెప్పేవారు ఎవరూ కూడా ఇంతవరకు బైబిల్ను పూర్తిగా చదవలేదు.
అవునా?
అన్నా, బైబిల్లో సృష్టి గురించి ఏది వ్రాయబడిందో అదే జరుగుతుంది ఇప్పుడు. ఉదాహరణకి రెయిన్బో, ఇది దేవుడు పెట్టిన నిబంధనకు గుర్తు. అలాగే చెట్టు ముందా విత్తు ముందా, కోడి ముందా గుడ్డు ముందా, ఇవి ప్రపంచానికి ప్రశ్నలుగా మిగిలిపోయాయి.
ఎక్కడున్నారా? ఎక్కడ చచ్చారా వీడు? డోర్ తీయలేదు.
దీనికి బైబిల్ మొదటి పేజీలోని సమాధానం ఉంది.
తమ్ముడు, బైబిల్లో ఎలాంటి విషయాలు ఉన్నాయా? అవునా?
అవునన్నా, మీరు బైబిల్ చదవండి.
బ్రదర్, ఇక్కడ ఏం చేస్తున్నావు? గేటు తీయకుండా నువ్వు?
సార్ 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 వస్తున్నా.
అయ్యో, తమ్ముడు పడిపోయాడు. తమ్ముడు ఏమైందమ్మా? ఏమైంది? రండి రండి, చూడండి చూడండి, రండి, తమ్ముడు పడిపోయాడు.
అన్నా,
నేను చాలా రోజుల నుండి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నానన్నా. పెద్ద హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోమన్నారు, కానీ సరిపడ స్తోమత లేక వెళ్ళలేకపోయాను.
ఇంత అనారోగ్యంతో బాధపడుతూ మందిరానికి ఎందుకు వచ్చావన్నా?
ఆరోగ్యం బాగలేదని చెప్పి ఉద్యోగమే మానలేదు. మరి దేవుని సన్నిధి ఎందుకు మానుకోవాలి? అనారోగ్యం కారణంతో దేవుని సన్నిధిని విడిచి పాపిగా బ్రతకడం నాకిష్టం లేదు. దేవుని సన్నిధిలో, దేవుని సేవలో నాకేం జరిగినా సంతోషమే.
అయ్యో, ఇతనికి ఇలా జరిగిందేంటి? రోజూ మా ఇంటి ముందే ఉంటూ నన్ను ప్రేమగా సారని పలకరించేవాడు. ఏనాడు కనీసం ఎలా ఉన్నావని కూడా సరిగ్గా అడగలేదు. ఇంత అనారోగ్యంతో ఉండి కూడా నన్ను ఏ సహాయం అడగలేదు. వాక్యం వింటూ కూడా లాజర్ను పట్టించుకొని ధనవంతుడిలా ప్రవర్తించాను. ఎలాగైనా ఇతనిని హాస్పిటల్లో చూపించి కాపాడాలి. ఇప్పటికైనా మారకపోతే దేవుడు నన్ను క్షమించడు.
అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 42వ వచనం చూడండి. అపోస్తలుల బోధ యందును, నెక్స్ట్ సహవాసం. ఎక్కడ దొరికిపోతావు నువ్వు నేను? ఎందుకంటే నేను అతని దగ్గరికి రానండి, నేను అతనితో కలవనండి. ఆయన గురించి చెప్పకండి నాకు. మరి మీరు ఏమంటానండి, కానీ నేను ఆయన ఉన్నాడని రావడం లేదండి సంఘానికి. ఓరి నాయనో, శత్రువును క్షమించవా? ఛే, నేను అసలు క్షమించను. ఎవరిని క్షమిస్తావు? ఎవరిని ప్రేమిస్తావు? మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమిస్తే మీకేం ఫలం కలుగును? అంటే సంఘములోనికి వచ్చిన నీవు సహవాసం చేయు. సహోదరుడు మంచోడో చెడ్డోడో నీకు అనవసరం, ప్రేమించడమే అంతే. ఆ సంఘములో యేసు ప్రతి పాపిని ప్రేమించాడు, ప్రతి వ్యక్తిని ప్రేమించాడు. రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయినా ప్రేమించాడు ఆయన. నువ్వెందుకు కలవనంటున్నావు? నీకు ప్రేమ లేదు. ఎదుట ఉన్న సహోదరుని ప్రేమించని నీవు దేవుని ప్రేమిస్తున్నావు అంటే ఇది పెద్ద గేమ్ అన్నాడు ఆయన.
నా సూరి తమ్ముడు చచ్చిపోయాడు అన్న.
అవునా?
ప్రియులారా, కళ్ళ ముందున్న సహోదరుడు బ్రతికి ఉన్నంత కాలం అతని విలువ, అతని ప్రేమ తెలియలేదు. చనిపోయిన వెంటనే కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. సంఘములో ఉన్న సహోదరులను బ్రతికి ఉన్నప్పుడే ప్రేమిద్దాం. ఎందుకంటే మరణం ఎప్పుడు ఎవ్వరిని ఎలా పలకరిస్తుందో ఎవ్వరికీ తెలియదు.
ప్రియులారా, ఈ రక్తబంధాలన్నీ 60-70 సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. కానీ మీ ఆత్మను రక్షించడానికి దేవుడు సంఘం ద్వారా ఏర్పరిచిన శాశ్వత బంధమే ఈ ఆత్మబంధం. ప్రభు సంఘంలోనికి నిన్ను చేరిస్తే సంఘములో బోధ చేస్తున్న సేవకుడు, ప్రేమతో పలకరించే సహోదరుడు, దేవుని కుటుంబమైన సంఘములోని మీ ఆత్మబంధువులు. మీరు దేవుని సన్నిధిలో, దేవుని వాక్యములో, దేవుని పనిలో ఎదుగుతుంటే ఆనందపడి మిమ్మల్ని పరలోకంలో చూడాలనుకునే స్వార్థం లేని స్వచ్ఛమైన బంధమే ఆత్మబంధం. మీ ఆత్మలను కాపాడడానికి తమ జీవితాలనే పణంగా పెట్టిన సేవకులను గౌరవించలేరా? ప్రేమించలేరా? ఏ తల్లి కన్నబిడ్డో సంఘములో మిమ్మలను అన్నా, తమ్ముడు, అక్కా, చెల్లి అని పిలుస్తుంటే దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అని భావించలేకపోతున్నారా? ఆత్మలకు తండ్రి అయిన దేవుడు జ్ఞాపకం రావడం లేదా? లోపాలు విభేదాలు ఉన్నాయని ఏ రక్తబంధాన్ని వదులుకొని మీరు ఆత్మబంధాన్ని ఎందుకు వదులుకుంటున్నారు?
యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 21వ వచనము. దేవునిని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. సహోదరుని ప్రేమించాలన్నది దేవుని ఆజ్ఞ. ఆజ్ఞను అతిక్రమించి పాపులుగా మారి నరకానికి వెళతారా? కళ్ళ ముందున్న సహోదరుని ప్రేమించి పరలోకం వెళతారా? నిర్ణయాన్ని మీకే విడిచిపెడుతూ ఈ చిత్రం కొరకు అలుపెరగక కష్టపడిన క్రైస్ట్ చర్చ్ మియాపూర్ సంఘస్థులందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లిస్తూ, సమస్త మహిమ ఘనత దేవునికే చెల్లిస్తూ దేవుని పాద పద్మములకు ఈ చిత్రాన్ని అంకితం చేస్తున్నాం. God bless you all. ఇట్లు మీ సహోదరుడు king Srinu, CBT principal, Miyapur.